కలువాయి మండల ప్రజల ఆకాంక్షను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేర్చారని కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సేవ్ కలువాయి నినాదంతో జేఏసీ ఆధ్వర్యంలో గత ఇరవై ఒక్క రోజులుగా కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలకు ఆయన సంఘీభావం తెలిపారు. దీక్షా శిబిరాన్ని సందర్శించిన కురుగొండ్ల రామకృష్ణ దీక్ష చేస్తున్న జేఏసీ సభ్యులకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా జిల్లాల విభజన చేసిందని విమర్శించారు. ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పారు. ప్రజల అభ్యంతరాలను స్వీకరించి పరిపాలనా ప్రజలకు అందుబాటులో ఉండేలా ముఖ్యమంత్రి జిల్లాల పునర్విభజన చేస్తున్నారని తెలిపారు. కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాయని స్పష్టం చేశారు.
అదేవిధంగా ఇక్కడ దీక్ష ఉన్నటువంటి జేఏసీ సభ్యులు, సోదరి సోదరిమణులు, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది మనం పెట్టింది కాదు, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పాలకులు ఇది రికమెండ్ చేసినటువంటి కథ ఇది. అయితే నేను ఇరవై రెండో తారీఖునే ముఖ్యమంత్రిని కలిసి లెటర్ పూర్వంగా ఇచ్చి ఆ రోజు చెప్పా, సార్ కలవాయి నూట నలభై కిలోమీటర్లు తిరుగుతుంటుంది, కలవాయిని మనం నెల్లూరులోనే ఉంచాలని చెప్పని ఆ రోజు చెప్పి ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన లెటర్ కూడా అదే మాటలు చెప్పేది కాదు, ముఖ్యమంత్రి గారికి క్లియర్ గా రాసి లెటర్ ఇచ్చి ఇరవై రెండో తారీఖు కూడా ఏబిఎన్ లోను ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఇరవై మూడు రెండు ఐదు ఇరవై మూడు పేపర్లో వచ్చింది. కాబట్టి మీరేమి కంగారు పడబడలేదు, కలవాయి మండలం నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది కొంతమంది రెచ్చగొట్టి కానటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కథ ఇది. కాబట్టి క్లియర్ గా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రజలకి వ్యతిరేకంగా పనులు చేసే ప్రభుత్వం ఇది కాదు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి, వాళ్ళకి అందుబాటులో సేవ చేయాలి అనే ప్రభుత్వమే కానీ ఇది ప్రజలకి వ్యతిరేకంగా పనిచేసే ప్రభుత్వం కాదని చెప్పని కూడా క్లారిటీగా ఇస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి కూడా మీరు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. కలవాయి మండలం నెల్లూరు జిల్లాలోనే ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. రకరకాలుగా చెప్తూ ఉంటారు తెలుగుదేశం ప్రభుత్వం అలాంటి పనులు చేయదు. ఈ కలువాయి మండలం నెల్లూరు జిల్లాలోనే ఉంటుంది. ఇది కూడా మూడు పెట్టాం, మూడు కూడా నెల్లూరు జిల్లాలో ఉంటాయి. రాపూరు, సైదాపురం మూడు కూడా నెల్లూరు జిల్లాలో ఉంటాయి. ఎవరు కూడా అపోహలు పడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తూ, దయచేసి ఈ ఈ ఈ దీక్షని విరమించాల్సిందిగా సోదరులందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఓకే అయిపోయింది కాబట్టి రేపు పేపర్లో బ్రహ్మాండంగా వస్తారు, చూసుకోండి. కాబట్టి మీకు ఎలాంటి సందేహం లేదు. నేను ముఖ్యమంత్రి గారికి క్లియర్ గా ఇరవై రెండో తారీఖు లెక్కించా, మంత్రికి ఇచ్చా, అదేవిధంగా మన రెవెన్యూ మంత్రి కూడా లెక్కించా మన పిలుపు వస్తే. కాబట్టి ఇది ఈ కలువాయి మండలం నెల్లూరు జిల్లాలో ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, కలాయమ్మ తల్లి దయ వల్ల అందరూ కూడా పంటలు బాగా పండి వ్యాపారస్తులు కానీ అన్ని వర్తకులు కానీ అందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.